రేపు పదవ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి ఈ సందర్భంగా ఎంఈఓ పూసల రాములు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు పదవ తరగతి పరీక్షలు రాయబోయే విద్యార్థులకు ముందుగా విశేష తెలిపి అలాగే విద్యార్థులు ఎలాంటి ఒత్తిడిలకు లోను కాకుండా ప్రశాంతంగా పరీక్షలు రాసి పాఠశాలకు తల్లిదండ్రులకు సిరికొండ మండలానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆయన కోరారు రేపు సిరికొండ మండలిలో జరిగేటటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ మార్చి ట్వంటీ ఫైవ్ ఎగ్జామ్స్కి మండలంలో నాలుగు సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది తెలంగాణ మోడల్ స్కూల్ వాల్గోట్ కలాన్ జడపేచెస్ కొండాపూర్ జడపెచేస్ సిరికొండ ఈ నాలుగు సెంటర్లలో రెండు వందల ఎనభై బాయ్స్ తర్వాత రెండు వందల ఎనభై తొమ్మిది గర్ల్స్ ఎగ్జామ్ రాయబోతున్నారు టోటలు ఐదు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులుగాను ఎగ్జామ్కు సిద్ధమవుతున్నారు దీనికి గాను ఇద్దరు ఇద్దరు చొప్పున సిఎస్ డిఓలతో పాటు ఇన్విలేటర్లను కూడా నియమించడం జరిగింది నాలుగు సెంటర్లకు గాను ముప్పై మూడు మంది ఇన్విలేటర్లను రిక్రూట్ చేయడం జరిగింది మరి ఈ ఎగ్జామ్ రాయబోతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ముఖ్య సూచనలు ఇవ్వడం జరిగింది అవి ఏమిటి అంటే రేపు ఎగ్జామ్స్కు వెళ్ళే ముందు ఎయిట్ థర్టీకి ఎగ్జామ్స్ సెంటర్లో ఉంటారు అక్కడ వాళ్ళకు కావాల్సినటువంటి నోటీస్ బోర్డు పైన ఉన్నటువంటి హాల్ టికెట్స్ నంబర్సు రూమ్ అలాట్మెంటు అవన్నీ చూసుకొని వాళ్ళు హాల్లోకి ఎంటర్ అవుతారు ఎందుకు ముందు అంటే ఓఎంఆర్ సీట్ విధానం ఉంది కాబట్టి ఒక వన్ అవరు బిఫోరు వాళ్ళ నలవ చేయడం జరుగుతుంది మరి ఎగ్జామ్స్ రాయబోయే ఈ విద్యార్థులు వాళ్ళ వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి ప్రశాంత వాతావరణము అనుకున్న దాన్ని బట్టి చూస్తే ఫర్నిచర్ కానివ్వండి వాళ్ళకి వాటర్ కానివ్వండి వాష్రూమ్స్ కానివ్వండి మెడికల్ పరంగా వాళ్ళకి అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఏదైనా ఇంకా ట్యాబ్లెట్స్ కానివ్వండి తర్వాత మన ఫోడర్స్ లాంటివి కానివ్వండి ఓఆర్ఎస్ లాంటివి ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా బందోబస్తు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ హండ్రెడ్ మీటర్స్ దూరం నుంచే ఎవరిని అలౌ చేయడానికి వీలు లేదు సో ఈ ఎగ్జామ్ అంటే జరగడానికి పాల్గొంటున్నటువంటి సిబ్బందికి ఎటువంటి విద్యార్థిని విద్యార్థులతో పాటు వాళ్ళకు కూడా ఈ ఎలక్ట్రానిక్ బాడ్జెట్స్ మొబైల్స్ కానీ ఏమీ ఉండవు విద్యార్థిని విద్యార్థుల దగ్గర ఈవెన్ ఎలక్ట్రానిక్ వాచ్ తర్వాత ఎలక్ట్రానిక్ గాడ్జెస్ ఇంకా తనకి సంబంధించినటువంటి అన్నీ కూడా అలౌ చేయబోము వాళ్ళను ఒకవేళ ఉన్న ఉన్నా అవి తీ తీసేయమనేసి చెప్పేసి దాదాపు ఇన్విలేటర్ల ద్వారా తర్వాత అమ్మాయిలని మెడమ్స్ ద్వారా చెకప్ చేసేసి వాటిని రిమూవ్ చేసేస్తాము సో ఎగ్జామ్లో ఎగ్జామ్ డ్యూటీలో పాల్గొంటున్నటువంటి సిబ్బందికి మాత్రము ఎటువంటి మొబైల్స్ కానివ్వండి అది కానివ్వండి ఈ సెంటర్ వాతావరణంలో ఉండబో ఉండయి కూడా ఎవరు వచ్చినా దాదాపు వితౌట్ మొబైల్ ఈవెన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ కానివ్వండి హయ్యర్ అథారిటీ కానీ వితౌట్ మొబైల్సే లోపలికి ఎంట్రీ ఉంటుంది ఇంకా వేరే వాళ్లకు ఏ డిపార్ట్మెంట్కి కానీ లోపల ఎంట్రీ లేదు తర్వాత లోపల వెళ్ళడానికి వీలే లేదు సో మరి ఈ ఐదు వందల అరవై తొమ్మిది మంది రాయబోతున్న మండల విద్యార్థిని విద్యార్థులకు ఈ ఎగ్జామ్ రాయడానికి కొన్ని ఈసారి కొన్ని మార్పులు కావడం జరిగింది ఒకటి ఆన్సర్ షీటు ట్వంటీ ఫోర్ పేజెస్ రావడం జరిగింది తర్వాత దాంతోపాటు ఇంకోటి జీపీఏ కాకుండా టోటల్ మార్క్స్ ఈ రెండు చిన్న మార్పులు జరిగినాయి అయితే దానికి గాను పిల్లల్లో ఈ భయ వాతావరణం పోవడానికి ఆయా పాఠశాల వారిగా కూడా వాళ్ళకి మోటివేషన్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాంతోపాటు మండల్ లెవెల్లో విజయ స్ఫూర్తి అనేటటువంటిది మాస్గా జరిపినాము ఇంకా పిల్లల్లో పూర్తి ఈ ఎగ్జామ్ రాయడంలో భయం పోగొట్టడానికి గ్రాండ్ టెస్టులు ప్రాక్టీస్ టెస్టులు ప్రిఫైనల్ టెస్టులు అన్నీ కండక్ట్ చేసి ఉన్నాము పిల్లలు ఎగ్జామ్ రాయడానికి సన్నదము తర్వాత సంసిద్ధతతో ఉన్నారు వాళ్ళు మన ఎగ్జామ్ హాల్కి తీసుకురావడానికి పెన్ను పెన్సిల్ తర్వాత వాళ్ళ ప్యాడు అవే అలా ఉంటుంది సో నేను పిల్లలకి కోరేది ఒకటే మంచి వాతావరణంలో మంచి ప్రశాంత వాతావరణంలో ప్రశాంతంగా జాయపులుగా ఎగ్జామ్ రాసి మంచి రిజల్ట్ను మండలానికి తెస్తారని ఆశిస్తున్నాను